సత్యసాయి జిల్లా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అయితే జిల్లా వ్యాప్తంగా ఉన్న హాస్టల్స్ పైన ప్రత్యేక దృష్టిని సారించారని చెప్పవచ్చు. ఏదైతే నిన్న అర్ధరాత్రి సమయంలో పుట్టపర్తి కేంద్రంలో ఉన్న సాంఘిక సంక్షేమ బాలుర హాస్టల్ వసతి గృహాన్ని ఆకస్మికంగా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ తనిఖీ చేశారు. అయితే అక్కడ పిల్లలకు ఎటువంటి మెనూని అందిస్తున్నారు, పిల్లలకి వసతులు ఎలా ఉన్నాయి, ఆ ఫుడ్ ఎలా అందిస్తున్నారు, నాణ్యమైన ఆహారాన్ని అందిస్తున్నారా లేదా అన్న విషయాలన్నీ కూడా కూలంకుషంగా అక్కడ ఉన్న వార్డెన్ను అడిగి తెలుసుకున్నారు. మరోవైపు అక్కడే అర్ధరాత్రి వరకు ఉండి పిల్లలతో సంపక్తి భోజనం చేసి అనంతరం పిల్లలతో హాస్టల్తో హాస్టల్లోనే పిల్లలతో పాటు కూడా జిల్లా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ నిర్దించిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే ప్రతి జిల్లా అధికారి వారి పరిధిలో ఉన్న హాస్టల్స్కి తరచూ విజిట్ చేస్తే అక్కడ ఉన్న పిల్లల సమస్యలు తెలుస్తాయని పేర్కొన్నారు. ఎందుకంటే హాస్టల్స్లో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పేసి గతంలో కూడా ఎన్నో ఆరోపణలు వచ్చాయి. వీటన్నిటికీ చెక్ పెట్టాలంటే ప్రతి వారి పరిధిలో ఉన్న అధికారులందరూ కూడా బాలుర వసతి గృహాలు అలాగే ఇతర ప్రభుత్వానికి సంబంధించిన హాస్టల్స్లో వెళ్ళేసి అక్కడ ఉన్న పరిసరాలను అలాగే అక్కడ ఉన్న ఫుడ్ మెనూను అలాగే రికార్డ్స్ అన్నిటికీ తనిఖీ చేయాలని చెప్పేసి అధికారులు అప్పుడప్పుడు అట్లా హాస్టల్స్కి వెళ్తూ ఉంటే గిన అక్కడున్న వారు కూడా అలాంటి పిల్లలకి నాణ్యమైన ఆహారాన్ని అందించవచ్చు, అలాగే మెరుగైన వసతులు అందించాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ పేర్కొన్నారు.
జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్స్లో ఈరోజు మన జిల్లా అధికారులందరూ కూడా పల్లెనిద్ర చేస్తున్నారు. దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం హాస్టల్లో పిల్లలు ఎలా చదువుతున్నారు అండ్ వాళ్ళకి కనీస అవసరాలైనటువంటి ఫ్యాన్, లైట్, తర్వాత మౌలిక వసతులు ఎలా ఉన్నాయి, drinking water, toilet facility and academic studies ఎలా జరుగుతున్నాయి, ఇవన్నిటిని కూడా పర్యవేక్షించడానికి ప్రత్యేక అధికారులను పంపించడం జరిగింది. అండ్ వాళ్ళతో కలిసి, పిల్లలతో కలిసి భోజనం చేయడం జరుగుతుంది. అండ్ వాళ్ళతో పాటు కలిసి పడుకోవడం కూడా జరుగుతుంది. అండ్ పిల్లలకి మోటివేషన్ క్రియేట్ చేసి అండ్ వాళ్ళ హాస్టల్లో ఉన్న సమస్యలు ఏమైనా ఉన్నా కూడా తెలుసుకొని వాళ్ళన్నింటి కూడా పరిష్కరించడానికి ఇది చాలా దోహదపడుతుంది.